నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క స్పందన మాకు తెలియచేయండి, మీ యొక్క సూచనలు సలహాలు మాకు తెలియచేయండి. అలాగే మరి వ్యక్తిగతంగా మేము సువార్త చెప్పలేకపోయినప్పుడు కూడా మరి టీవీ మాధ్యమం ద్వారా సువార్త అందించాలన్న ఆలోచనతోటి ప్రారంభించినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా కొనసాగడానికి మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామన స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమనే జీవాహారాన్ని అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తువుల వారు, వధువు జీవము తన రక్తమిచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే ఆ వ్యవధిని మనం గమనించాలి. వివాహం ఎప్పుడో మనకు తెలియదు, ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు. కానీ వధువుగా సిద్ధపడుతున్న సంఘం మరి సిద్ధపడే కాలం ఇది. సంఘం సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘం సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి. వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం నేర్చుకుంటూ వస్తున్నాం.
యోబు గ్రంథంలో నుండి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. యోబు గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనంలో నుండి కొన్ని విషయాలు. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. అలాగే ఆయన ఉపదేశమును నీవు అవలంబించమని కూడా చెప్పాడు. 23వ వచనంలో ఏం చెప్తాడంటే, యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనంలో, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదు. మనం అభివృద్ధి చెందాలంటే, మనం ఆశీర్వదించబడాలంటే మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని తీసివేయాలని వాక్యం మనతో మాట్లాడుతూ వస్తుంది. మనకి కొన్ని గుడారాలు ఉన్నాయని ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి. మానవునికి గుడారాలు ఉన్నాయి. ఆ గుడారాల్లో ఉండేటువంటి దుర్మార్గాన్ని మనం తీసివేయాలి. ఆ గుడారాల్లో ఉండే చెడుతనాన్ని, పాపమును, దేవునికి ఇష్టము లేనివి ఏమైనా గుడారాల్లో ఉంటే, దేవుడు అసహించుకునేవి ఏదైనా గుడారాల్లో ఉంటే వాటిని తొలగించుకుంటేనే కానీ మనం అభివృద్ధి పొందము, ఆశీర్వాదం పొందలేం. కనుక వాక్యం మనం వింటున్నాం, మనము మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని తీసివేసుకోవాలి. ప్రియులరా, అసలు గుడారాలంటే గుడారం అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో టెంట్ అంటాం దాన్ని. ఇది తాత్కాలికమైన నివాసం. ఇది గుడారం అంటే. సంచార జాతులు మనం చూసినప్పుడు వాళ్ళు మరి ఊరి వెలుపల గుడారాలు వేసుకుని ఉంటారు. కొన్ని రోజులు అక్కడ ఉండి మరలా ఆ ఊరు వదిలిపెట్టినప్పుడు ఆ గుడారాలన్నీ కూడా తీసివేసి మరలా ఆ ఊరు వెళ్తున్నట్లుగా మనం చూస్తాం. గుడారం అనేది తాత్కాలికమైన నివాసం, అది శాశ్వతంగా ఒకచోట ఉండేది కాదు. కనుక అది ఏమాత్రం కూడా ఒకే చోట ఉండేది కాదని మనం గమనించాలి. అయితే మనకి ఎన్ని గుడారాలు ఉన్నాయో మనం గమనించాలి. వాక్యం ద్వారా మానవునికి ఎన్ని గుడారాలు ఉన్నాయి? గుడారములలో నుండి దుర్మార్గమును తొలగించుకోమంటున్నాడు. మానవునికి ఎన్ని గుడారాలు ఉన్నాయి? ఎన్ని గుడారాలు ఉన్నాయని మనం చెప్తామంటే ప్రియులరా, 4 గుడారాలు ఉన్నాయని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటాం. వాక్యం ఏం చెప్తుందంటే మనిషికి 4 గుడారాలు ఉన్నాయి. ఈ 4 గుడారాలు మనం భూమి మీద ఉన్నంత వరకునే ఆ 4 గుడారాలు. ఈ భూమి మీద ఉన్నంత కాలం మనకు అది శాశ్వతం కాదు, అవి మనకి పర్మనెంట్గా ఉండేవి కావు, అది తాత్కాలికమైనవే 4 గుడారాలు కూడా.
మనం జీవించినంత కాలం అవి ఉపయోగపడతాయి మనకి. అవి మనతో వచ్చేవి కావు, మనం తీసుకొని పోయేవి కూడా కావు. కనుక ఈ నాలుగు గుడారాల్లో ఉండేటువంటి దుర్మార్గాన్ని మనం తీసివేసుకోవాలి. మనం ఆశీర్వదించబడాలని అనుకుంటాం, మనం దీవించబడాలి, మన కుటుంబాలు దీవించబడాలి, మన పిల్లలు దీవించబడాలి, మన వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మన పనులు, మన యొక్క పరిస్థితులు, ఆర్థికపరమైన పరిస్థితులు అన్నీ కూడా ఆశీర్వదించబడాలి అని అనుకుంటాం. కానీ ఆశ అయితే ఉంటుంది, కానీ ఆశీర్వదించబడడానికి కలిగినటువంటి పరిస్థితులు, ఆ మార్గాలు, ఆ యొక్క కార్యాలు మనం చేయడానికి ఇష్టపడం. వాక్యం ఏం చెప్తుందంటే, నీ గుడారములలో నుండి దుర్మార్గమును తీసివేయాలి. ఈ నాలుగు గుడారాలు ఏంటని వాక్యం చెప్తుందంటే, మొదటి గుడారము మన శరీరం, రెండవ గుడారం మనం నివసించే ఇల్లు. వాక్యాధారంగా మనం గమనించాలి. మొదటి గుడారం మన శరీరము, రెండవ గుడారము మనం నివసించే ఇల్లు, మూడవ గుడారం మనం ఆరాధించే దేవుని మందిరం, నాలుగవ గుడారం ఏంటంటే దేవుని యొక్క సంఘం. ఈ నాలుగు గుడారాల్లో ఉండేటువంటి దుర్మార్గం బైబిల్లో ఈ నాలుగు గుడారాల గురించి కూడా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఈ నాలుగు గుడారాల్లో ఉండే దుర్మార్గముల గురించి కూడా వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. గుడారాల్లో ఉండే అపవిత్రత, పాపము, దేవునికి ఇష్టము లేని కార్యాలు, దేవుడు అసహించుకునేవి ఈ నాలుగు గుడారాల్లో కూడా ఉన్నట్లుగా మనం కనుక భూమి మీద ఉన్నంతకాలం ఈ గుడారాల్లో మనం ఉండాలి. ఉన్నంతకాలం కూడా ఈ గుడారాల్లో ఉండేటువంటి దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలని దేవుడు మనకి వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తున్నాడు. మొదటి గుడారము ఏమని చెప్పుకున్నామంటే, మొదటి గుడారము మన శరీరం, ఈ పైకి కనిపించే శరీరం, ఈ శరీరమే ఒక గుడారం. ఇది తాత్కాలికమైంది, ఇది పర్మనెంట్గా ఇక్కడ ఉండేది కాదు. గమనించండి, 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో వాక్యం ఏం చెప్తుందంటే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పనితో కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యము అయినదియునైనా నివాసము పరలోకమందు మనకు ఉన్నదని ఎరుగుదుము. భూమి మీద ఉండే ఈ గుడారము, ఈ నివాసము శిథిలమైపోద్దని పౌలు చెప్తున్నారు. ఈ శరీరము శిథిలమైపోద్ది, ఇది నిత్యము ఉండేది కాదు. ఈ శిథిలమైపోయినటువంటి గుడారంలో మనం దేవుని చేత కట్టబడింది నిత్యంగా ఉండేటువంటి ఒక నివాసము దేవుడు మనకి పరలోకంలో ఏర్పాటు చేశాడని పౌలు గారు స్పష్టంగా మనకి, అంటే ఈ గుడారాన్ని మనం వదిలిపెట్టాలి, ఈ శరీరాన్ని మనం వదిలిపెట్టాలి. ఈ శరీరాన్ని వదిలిపెట్టి మనం దేవునితో ఉండడానికి మరి యొక్క గుడారంలోకి మనం వెళ్ళాలి. కనుక ఈ శరీరం గురించినటువంటి విషయాలు ఇది మట్టితో చేయబడిందని వాక్యం మనకి చెప్తుంది. ఆదికాండం మొదటి 2వ అధ్యాయంలో దేవుడు సృష్టిని 5 దినాల్లో చేశాడు. తన మాట చేత తన వాక్కు చేత సృష్టిని చేశాడు. 6వ దినాన్ని దేవుడు మాటతో మానవుని చేయలేదు, కానీ చేతి పని ఉపయోగించి మట్టిని తీసుకుని ఒక ఆకారాన్ని చేసి తన పోలిక చొప్పున తన యొక్క స్వరూపము చొప్పున మానవుని చేసి ఆ మానవునిలో ఏమంటాడంటే జీవాయువును ఊదగా మానవుడు జీవాత్మ అయ్యాడు. 2వ అధ్యాయం 27వ వచనంలో ఏముంటుందంటే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మానవుణ్ణి చేశాడు. మానవుణ్ణి దేనితో చేశాడంటే మట్టితోటి చేశాడు. గనుక మట్టితో చేశాడని మనకి రుజువేంటి, ఆనమాలేంటి అనేది కూడా మనకి అనుమానం రావచ్చు. ఈ శరీరంలో రక్తమాంసాలు ఉన్నాయి కదా, మట్టి ఎక్కడుందని అనుకుంటారు చాలు. చూడండి, మీరు సబ్బు పెట్టి ఎంతసేపు స్నానం చేసి రుద్దినప్పుడు కూడా స్నానం చేసిన తర్వాత మీరు శరీరం మీద ఇటు ఇట నలిపితే మీకు మట్టి వస్తుంది. మానవుడు మట్టితో చేయబడ్డాడని వాక్యం మనకి చెప్తుంది. గనుక ఈ మట్టితో చేయబడినటువంటి శరీరము తాత్కాలికమైనదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. అయితే ఈ శరీరంలో ఇది ఇద్దరు పురుషుల కలయిక. ఈ శరీరము ప్రతి మానవుడు కూడా, అది పురుషుడైనా స్త్రీ అయినా ఇద్దరు పురుషుల కలయికని వాక్యం మనకి చెప్తుంది. 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. బాహ్య పురుషుడు, ఆంతర్య పురుషుడు, ఈ ఇద్దరు పురుషుల యొక్క కలయికే మానవుని యొక్క శరీరం. బాహ్య పురుషుడు ఉన్నాడు, ఆంతర్య పురుషుడు ఉన్నాడు. బాహ్య పురుషుడు అంటే పైకి కనిపించే శరీరం, కాళ్ళు, చేతులు, తల భాగం, పైకి కనిపించే అవయవాలన్నీ కూడా బాహ్య పురుషుడు. ఆంతరంగ పురుషుడు ఎవరంటే దేవుడు పెట్టిన ఆత్మ. దాన్ని మనం ఏమంటామంటే మనస్సు అంటాం, హృదయం అంటాం, లేకపోతే మనస్సాక్షి అంటాం, లేకపోతే ఆత్మాని మనం పిలుస్తూ ఉంటాం. ఆంతర్య పురుషుడు ఆత్మ.
లేకపోతే పరిశుద్ధాత్మ, దేవుడు పెట్టిన ఆత్మ. బాహ్య పురుషుడు ఈ పైకి కనిపించే శరీర భాగాలన్నీ కూడా, వీరిద్దరి కలయికే మానవుడు, శరీరం. కనుక ఈ రెండిటికీ చాలా వ్యత్యాసాన్ని మనం చూస్తాం వాక్యంలో. బాహ్య పురుషుడికి ఆంతర్య పురుషుడికి ఉండే తేడా, ఈ రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. ఒకటి అవునంటే ఇంకొకటి కాదంటారు, ఒకటి వద్దంటే ఇంకొకటి చేయమంటారు. వాక్యం ఏం చెప్తుందంటే శరీరానికి ఆత్మకి ఎప్పుడు కూడా విరోధమని పౌలు గారు చెప్తారు. ఈ రెండింటికి అసలు పడదు. బాహ్య పురుషుడికి ఆంతర్య పురుషుడికి ఉండే తేడా ఏంటంటే ఇది మట్టితో చేయబడింది. ఆంతర్య పురుషుడి విషయంలో ఇది దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి ఆత్మ. ఈ శరీరము దృశ్యమైన వాటిని చూస్తుంది. తన కంటితోటి ఏదైతే కనిపిస్తుందో వాటిని చూస్తుంది శరీరం. ఆత్మ ఏమి చూస్తుందంటే అదృశ్యమైన వాటిని చూస్తుంది. అదృశ్యమైనవి పరలోకము, మరి ఆ యొక్క నిత్య జీవము, మరి ఆ అగ్నిగుండం, ఇవన్నీ కూడా అదృశ్యమైన వాటిని చూస్తుంది. బాహ్య శరీరానికి, బాహ్య పురుషుడికి మరణం ఉంది, కానీ ఆత్మకు మరణము లేదు. ఇది ప్రకృతి సంబంధమైంది శరీరం, ప్రకృతి సంబంధమైంది. కానీ ప్రియులరా, ఆత్మ అది ఆత్మ సంబంధమైనదని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంటుంది. దీనికి కోరికలు ఉన్నాయి, ఆశలు ఉన్నాయి, ఇచ్చలు ఉన్నాయి. ఆత్మకి అవన్నీ కూడా ఏమీ కూడా లేవు. గమనించండి, దీనికి ఆకలి ఉంది, వ్యాధి ఉంది, బాధ ఉంది, మరి విశ్రాంతి కావాలి. దీనికి మరి దాహం ఉంది, విశ్రాంతి కావాలి. కానీ ఆత్మకి ఇటు అవి ఇవేమి కూడా దానికి ఆత్మకి లేవని మనం వాక్యం ద్వారా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, శరీరము భూ సంబంధమైన వాటిని చూస్తుంది, ఆత్మ పరలోక సంబంధమైన వాటి మీద మనస్సు పెడుతుంది. గనుక ఈ శరీరానికి శరీర కార్యాలు పాపానికి నడిపిస్తాయి, ఆత్మకి ఆత్మఫలం ఫలించేటట్టుగా మానవుణ్ణి నడిపిస్తారు. ఇది క్షయమైపోయేది శరీరం, ఆత్మ అక్షయమైనదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. శరీరము పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది, కానీ ఆత్మ ఎప్పుడు కూడా మనం పాపం చేయకోకుండా మనల్ని ఎప్పటికప్పుడు మనల్ని గద్దిస్తూ ఉంటుంది, హెచ్చరిస్తూ ఉంటుందని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. మొదటి గుడారమైనటువంటి శరీరము అది మనకి శత్రువు.
ఆత్మీయ జీవితంలో ఎదగకుండా, ఆత్మీయ జీవితంలో బలపడుకోకుండా శరీరం మనల్ని ఎప్పటికప్పుడు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. శరీర కోరికల వైపు నడిపిస్తుంది, సుఖం వైపు నడిపిస్తుంది. ప్రియులారా, మరి పాపం చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. మరి దేవునికి దూరం అయ్యేటట్టుగా శరీరం మనల్ని నడిపిస్తుంది. కానీ శరీరం చేసే ప్రతి దేవునికి విరోధమైనటువంటి ప్రతి కార్యాన్ని కూడా మనస్సాక్షి మనల్ని ఎప్పటికప్పుడు గద్దిస్తూ ఉంటుంది. కనుక ఆ పాపమానికి లోను కాకోకుండా, ఆ తప్పు చేయకోకుండా మనస్సాక్షి మనల్ని ఎప్పటికప్పుడు గద్దిస్తుంది. ప్రతి క్షణం కూడా మనల్ని వెన్నాడుతూ మన దేవుని మార్గంలో నడిపించడానికి ఆత్మ మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కనుక ఇప్పుడు మనం తప్పు చేస్తున్నాం, పాపం చేస్తున్నామంటే కారణం ఏంటంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. మానవుడు పాపం చేయడానికి గల కారణం ఏంటంటే, వాక్యం ఏం చెప్తుందంటే 119వ కీర్తన, నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకున్నాను, నేను పాపము చేయకుండా నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకున్నానని దావీదు చెప్తాడు. మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే పాపం చేయలేం మనం. పాపం చేయాలనే ఆలోచనే మనకి రాదు. వాక్యం ఎప్పటికప్పుడు మనల్ని హెచ్చరిస్తుంది, గద్దిస్తుంది. మనం పాపం చేస్తున్నామంటే మనం మనస్సాక్షిని చెప్పింది వినకుండా, ఆంతర్య పురుషుడు చెప్పింది వినుకోకుండా దానిని అదిమి పట్టి త్రొక్కిపట్టి మనం దానిని నిర్లక్ష్యపెట్టి పాపము చేస్తాం. రెండవది ఏంటంటే, బాహ్య పురుషుడు బలపడితే ఆంతర్య పురుషుడు బలహీనపడతాడు. అంటే భక్తిలో మనం తక్కువైపోతే, భక్తి విషయంలో మనం వెనకబడిపోతే లోక సంబంధంగా మనం జీవిస్తాం. దానిని ఇంకో విధంగా చెప్పాలంటే, దేవునిలో ఉండేవాడు లోకములో ఉండలేడు, లోకములో ఉండేవాడు దేవునిలో ఉండలేడు. మన భక్తి ప్రమాణాలు ఎప్పటికప్పుడు మనం సరిచేసుకుంటూ ఉండాలి. భక్తి ప్రమాణాలు మనకి హై లెవెల్లో ఉన్నప్పుడు అసలు మన పాపం గురించి ఆలోచించు. భక్తి లెవెల్ జీరోకి వచ్చేసినప్పుడు, జీరో లెవెల్కి వచ్చినప్పుడు భక్తి పాపం చేయడానికి మనం ప్రేరేపించబడతాం, పాపం చేస్తాం. ఇంకెవ్వరు ఎన్ని చెప్పినప్పుడు కూడా తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ ఎవరు దైవ సేవకుడు కానీ ఎవరు చెప్పినా మనం వినం. ఎంచేతంటే భక్తి లెవెల్ మనకు జీరో లెవెల్కి పడిపోయినాయి కనుక దేవునికి దూరం అయిపోయాం, దేవుని సన్నిధికి దూరం అయిపోయాం కనుక లోకస్తులుగా మనం జీవిస్తున్నాం కనుక పాపం చేయడానికి అవకాశాలు కనిపిస్తున్నాయని మనం గమనించాలి.
కనుక పాపం చేయకుండా ఉండాలంటే బాహ్య పురుషుణ్ణి మనం బలహీనపరచాలి. బాహ్య పురుషుణ్ణి బలహీనపరిస్తే ఆంతర్య పురుషుడు బలపడతాడు. కనుక ప్రియులరా, శరీర స్వభావం మనకుంది, శరీర కార్యాలు మనం చేస్తున్నాం, లోక సంబంధమైన వాటిని ఆశిస్తున్నాం, కోపం, ఆవేశం, ఉద్రేకం, మరి ఇవన్నీ కూడా మనల్ని పాపానికి నడిపిస్తాయి. నేత్రాశ, ధనాశ, ఇవన్నీ కూడా మనం పాపం వైపు నడిపిస్తాయి. కానీ ఈ పాపములో మనం పడకుండా ఉండాలంటే బాహ్య పురుషుణ్ణి బలహీనపరుస్తూ ఉండాలి. కనుక బాహ్య పురుషుడు ఎప్పుడైతే బలపడతాడో పాపం చేస్తాము. ఆంతర్య పురుషుడు ఎప్పుడైతే బలపడతాడో మనం పాపం చేయకుండా, మనం ఏ పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు కూడా మనం పాపం చేయలేని పరిస్థితులు దేవుడు కృప చూపిస్తాడు. గమనించండి ప్రియులారా, యోబు జీవితంలో మనం చూసినట్లయితే యోబు మరి అన్నీ ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు. అన్నీ కోల్పోయిన తర్వాత కూడా దేవుణ్ణి స్తుతించడం మానలేదు. ఏ విషయంలో కూడా దేవుణ్ణి దూషించలేదు. దేవుడు నాకు అన్యాయం చేశాడని యోబు ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఆ శ్రమల్లో, ఆ బూడిదలో పొర్లాడుతూ, ఆ కురుపులతోటి, ఆ యొక్క అనారోగ్యంతో, ఆ భయంకరమైన హీనమైన స్థితిలో ఉంటున్నప్పుడు యోబు యొక్క ఆంతర్య పురుషుడు బలపడ్డాడు. బాహ్య పురుషుడు బలహీనపడినప్పుడు కూడా వ్యాధి, బాధ, రోగము, రొచ్చు, అనారోగ్యము, దరిద్రత, ఆకలి, ఇవన్నీ కూడా బాహ్య పురుషుడు బలహీనపడినప్పుడు కూడా యోబు యొక్క ఆంతర్య పురుషుడు బలపడి దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాకని యోబు చెప్పిన మాటలు మనం గుర్తుంచుకుంటాం. యోబు యొక్క బాహ్య పురుషుడు బలహీనపడ్డాడు, ఆంతర్య పురుషుడు బలపడ్డాడు కనుక యోబు జీవితంలో ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. అలాగే లాజరు విషయంలో కూడా మనం గమనించాలి. లాజరు యొక్క శారీరకమైనటువంటి స్థితి, కురుపులతో ఉన్నాడు, కుక్కలు వచ్చి నాకుతున్నాయి, ఆకలి ఉంది, దరిద్రం ఉంది, వస్త్రహీనత ఉంది. ఆ యొక్క ధనవంతుని మరి డైనింగ్ టేబుల్ మీద నుండి పడే రొట్టె ముక్క తినాలని ఆశపడి ఎదురు చూస్తున్నాడు. కానీ లాజరు తన యొక్క దరిద్రాన్ని బట్టి దేవుని స్తుతించాడు, తన ఆకలిని బట్టి దేవుని స్తుతించాడు, తన యొక్క కురుపులను బట్టి, అనారోగ్యాన్ని బట్టి దేవుని స్తుతించాడు, తన దరిద్రతను బట్టి దేవుని స్తుతించాడు. ఆంతర్య పురుషుడు బలపడ్డాడు.
లాజరు యొక్క ఆంతర్య పురుషుడు బలపడ్డాడు కనుక లాజరు చనిపోయిన తర్వాత ఎక్కడికి తీసుకువెళ్ళబడ్డాడంటే దేవదూతల చేత మరి అబ్రహాము రొమ్మున ఆనుకొనడానికి తీసుకుని పోబడ్డాడు. గమనించండి ప్రియులారా, బాహ్య పురుషుడు మనం బలహీనపరచాలి. పౌలు ఏమంటాడో తెలిసిన? పౌలు చక్కని మాట చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో పౌలు 3 మిషనరీ ప్రయాణాలు చేశాడు, అనేకమైన సంఘాల్ని కట్టాడు, ప్రపంచమంతా తిరిగాడు, అనేకమైన సంఘాల్ని కట్టాడు, అనేకమైన ఆత్మలను సంపాదించాడు, గొప్ప సేవ చేశాడు, సేవలు ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎంతో పరిచర్య చేసినటువంటి పౌలు ఏమంటాడో తెలిసిన, ఇంతగా నేను పరిచర్య చేశాను, ఇన్ని సంఘాలు కట్టాను, ఇన్ని ఆత్మలు సంపాదించాను, గొప్ప సేవకుడిని అని చెప్పుకుంటున్నారు అందరూ. కానీ అందరికీ బోధించిన తర్వాత నేను భ్రష్టున్నైపోతానేమని చెప్పి నా శరీరాన్ని నేను నలగగొట్టుకుంటున్నానని పౌలు చెప్పాడు. పౌలు లాంటి భక్తుడే శరీరానికి భయపడిపోయి ఎక్కడ నేను దేవుని రాజ్యానికి వెళ్ళనేమో, ఇంత సేవ చేసిన తర్వాత, ఇంత పరిచర్య చేసిన తర్వాత నేను భ్రష్టున్నైపోతానేమో, నాశనానికి వెళ్తానేమో, నా శరీరం నన్ను దేవుని వైపు దూరం చేస్తుందేమని చెప్పి పౌలు ఏమంటాడంటే, నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను, ఉపవాసం ఉండి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ప్రియులరా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. శరీరాశలను చంపుకొని, శరీర కోరికలను చంపుకొని, ఆకలిని చంపుకొని శరీరాన్ని బలహీనపరుస్తున్నాడు పౌలు, నలగగొట్టుకుంటున్నాడని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించిన ప్రియులరా, శరీరము మన మొదటి గుడారము, అది మనకి శత్రువు. ఈ శరీరం అనే గుడారములో నుండి మనము దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. శరీరం అనే గుడారములో నుండి దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. ప్రియులరా, ఈ శరీరం ఎటువంటిదంటే రోమాపత్రిక 7:14 వచనంలో, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. ఒకప్పుడు ఆత్మ సంబంధే, ఆదాము అవ్వలిద్దరు కూడా ఆత్మ సంబంధులుగానే జీవించారు. కానీ పాపము చేసిన తర్వాత దేవుని మహిమను కోల్పోయి వారి ఆత్మీయ నేత్రం మూయబడి శరీర సంబంధమైన నేత్రాలు తెరవబడ్డాయి కనుక వారు దిగంబరులమని గుర్తించారు. వారు శరీర సంబంధులుగా అయ్యారు. ఆత్మ సంబంధులు పాపము చేసి శరీర సంబంధులుగా అయ్యారు కనుక పౌలు అంటాడు, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. 7వ అధ్యాయం 18వ వచనంలో కూడా పౌలు ఏమంటాడంటే, నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. నా శరీరంలో మంచి ఏదీ లేదు, ఈ శరీరం అనే గుడారములో ఏ మంచి లేదు. దేవుడు ఆశించే యథార్థత లేదు, పరిశుద్ధత లేదు, నీతి లేదు, భక్తి లేదు, ఏమి కూడా లేదు. దేవునికి ఇష్టమైనది ఏది కూడా నా శరీరంలో లేదు అని పౌలు చెప్తున్నాడు. కనుక ప్రియులరా, మానవుణ్ణి దేవుడు ఎందుకు చేశాడంటే సృష్టి అంతా కూడా దేవుని స్తుతిస్తుంది, దేవుడు చేసిన సృష్టి అంతా కూడా దేవుని మహింపరుస్తుంది. కనుక మానవుడు కూడా దేవుని స్తుతించాలి, మహింపరచాలని ఆలోచనతోటి దేవుడు మానవుణ్ణి చేశాడు. యెషయా గ్రంథం 43 అధ్యాయం 7వ వచనంలో నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని అంటాడు. ఎందుకు మనల్ని పుట్టించాడు దేవుడు? ఎందుకు మనల్ని సృష్టించాడు? నీ సుఖం కోసం, నీ ఆనందం కోసం, నీ యొక్క పరిస్థితుల కోసం కాదు. దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే నా మహిమ నిమిత్తము. దేవుని మహిమ నిమిత్తమే మనం జీవించాలి. అందుకే దేవుడు చక్కని బ్రతుకునిచ్చాడు మనకి, చక్కని ఆకారాన్ని ఇచ్చాడు, చక్కని జీవితాన్ని ఇచ్చాడు, చక్కని పరిస్థితులు దేవుడు మనకి ఇచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు మనకి ఏ స్థితిని ఇచ్చాడో ఆ స్థితిని బట్టి దేవుణ్ణి మహిమపరచాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, శరీరము మొదటి గుడారం. ఈ గుడారములో ఉండే దుర్మార్గం, ఈ గుడారములో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేసుకోవాలి. ఈ గుడారములో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేసుకుంటే మనం అభివృద్ధి పొందుతాం, ఆశీర్వదించబడతాం. మనం మన ప్రతి విషయాల్లో కూడా మనం ఆశీర్వదించబడే వారముగా ఉంటాం. ఈనాడు మనకు ఆశీర్వాదాలు దూరం అయిపోతున్నాయి. కారణం ఏంటంటే, ఆశీర్వాదం మనం పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే దుర్మార్గాన్ని మనం తీసివేసుకోవడం లేదు. ఇల్లు తుడిచినప్పుడు ఇల్లంతా ఊడ్చి కొంతమంది ఇంటి మూల పెడతారు. ఇంటి మూల పెడితే మళ్ళీ ఫ్యాన్ వేసినప్పుడు అదంతా కూడా మళ్ళీ ఇల్లు గలీజ్ అయిపోద్ది. ఇల్లు ఊడ్చిన తర్వాత ఆ పాసికను మన చేతిలో అయితే దూరంగా పడేస్తే ఇల్లు శుభ్రము. అలాగే శరీరం అనే గుడారంలో ఉన్న దుర్మార్గాన్ని అప్పటికప్పుడు టెంపరీగా తీసుకేసుకోవడం కాదు. అంటే శరీరంతో చేసిన పాపాన్ని మనం అప్పటికప్పుడు ఒప్పుకొని మరలా మా పాపాన్ని చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దానిని దూరంగా తొలగించుకోవాలి. మరలా మరలా ఆ పాపం వైపు చూడకుండా, ఆ పాపం గురించి ఆలోచించకుండా మనం దూరంగా తీసివేసుకుంటే మనం అభివృద్ధి పొందుతాం, ఆశీర్వదించబడతాం. ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మొదటి గుడారములో ఉండే దుర్మార్గం గురించి మనం ఆలోచన చేద్దాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము గల పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. శరీరం అనే గుడారం గురించినటువంటి విషయాలు మాకు తెలియచేశారు. మీరు చక్కని ఆకారాన్ని ఇచ్చారు, నీ రూపాన్ని నీ పోలికను మాకు ఇచ్చారు. ఈ శరీరం కూడా దుర్మార్గాన్ని మేము తీసివేసుకునే వారుగా మేము నీ యొక్క వాక్యం ద్వారా మేము తీసివేసుకోవడానికి సహాయం చేయండి. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారి ఆలోచన మీరు సఫలపరచండి. వాక్యం ఉంటున్న వారు ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా, బలహీనంగా ఉన్నా వారిని మీరు స్వస్థపరచండి. ప్రభువా, నీ కొందనాలు, స్తోత్రాలు. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఎవరు ఏ సమస్యల్లో ఉంటున్నారు, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, అప్పుల భారం, కోర్టు వ్యవహారాలు, అనారోగ్యం, ప్రభా ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితి నుంచి వారికి విడుదల దయచేయండి. వివాహం కానీ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం, వారి పట్ల కార్యాలు జరిగించండి. సంతానం లేని బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం, వారి పట్ల నూతన కార్యాలు జరిగించి బహుమానాలు దయచేయండి. వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా మరి నిశ్చితమైతే ఈ యొక్క కార్యక్రమాలు టెలికాస్ట్ చేస్తున్నటువంటి ఈ యొక్క సిబ్బంది, రక్షణ మార్గం సిబ్బందిని కూడా మీరు దీవించండి. నీ కృపలో నడిపించి మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.